ఈ నెల పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు ప్రారంభిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద సరుకులు పంపిణీ చేసేలా రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రేషన్ కార్డులు అందించామన్నారు. కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు దేశంలో ఆంధ్రప్రదేశ్ ఈకేవైసీ తొంభై ఐదు శాతం పూర్తి చేసి అగ్రస్థానంలో నిలిచిందన్నారు. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే పాత రేషన్ కార్డు మార్చుకుని అక్కడ కొత్త కార్డు అందిస్తారని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు.
ఆశ్రమాల్లో చాలామంది అనాథలుగా పాపం మిగిలిన్నారు, నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు లేని పరిస్థితుల్లో పాపం పెన్షన్లు వాళ్ళకి రావడం లేదు. కానీ అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. అటువంటి నిరాశ్రయులకి సింగిల్ మెంబర్ కార్డ్స్, ఒక ఒక ఒకే మెంబర్ కార్డు కల్పించడానికి కోసం మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. వీటితో పాటు ఈ రోజున ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రత్యేకంగా చూసాం, కళ కళలన్నీ కూడా అంతరించిపోతున్నాయి. మన ప్రాంతాల్లో మనకున్న సంస్కృతి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అద్భుతంగా గతం నుంచి కూడా మన చరిత్ర గురించి, మన పూర్వీకులు చేసిన త్యాగాల గురించి కళల ద్వారా మనం ఎంతోమంది కళాకారులు మనకి ఆ సేవలు అందించి ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ఆ సమయంలో ఈరోజున్న వారి వారి దుస్థితి, దీనమైన దుస్థితిలో వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళకి వచ్చే పెన్షన్ కూడా సరిపోవడం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కళాకారులకి పెన్షన్ వస్తుందో వాళ్ళందరికీ కూడా అంత్యోదయ అన్న యోజన పథకం కింద నెలకి ముప్పై ఐదు కిలోలు బియ్యం వాళ్ళందరికీ కూడా కుటుంబాలకి అందించే విధంగా ఈ రోజున ఒక నిర్ణయం తీసుకున్నాం.